నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరుసగా రెండుసార్లు అధికారం చేపట్టింది Congress పార్టీ. ఆ తర్వాత ప్రత్యేక రాష్ట్ర పరిస్థితుల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ కాస్త రెండు రాష్ట్రాలుగా విడిపోయింది. తెలంగాణను కూడా ప్రత్యేక రాష్ట్రంగా విభజించి Congress పార్టీయే ఏర్పాటు చేసింది. దీంతో ప్రత్యేక రాష్ట్రానికి జరిగినటువంటి ఎన్నికల్లో Congress ఘోర పరాజయం చూడాల్సి వచ్చింది. అలా రెండు పర్యాయాలు కూడా Congress పార్టీ కనీసం గట్టి పోటీని కూడా ఇవ్వలేకపోయింది తెలంగాణలో. మరి గతం గతహ అన్నట్లుగా దశాబ్ద కాలం తర్వాత తెలంగాణ రాష్ట్రంలో Congress అధికారం చేపట్టింది. తిరుగులేని మెజార్టీ సాధించినటువంటి Congress జెండా ఎగిరేసింది తెలంగాణలో. మరి రెండు పర్యాయాలు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీని మట్టి కరిపించి Congress అధికారంలోకి వచ్చిందంటే దాని వెనుక ఉన్నది ముమ్మాటికి రేవంత్ రెడ్డి అని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. ఎప్పుడైతే ఆయన టీడీపీని వీడి Congress పార్టీలో చేరారో అప్పటి నుంచి రాష్ట్రంలో Congress పార్టీకి ఊపు వచ్చినట్లయింది. ఐసీలో ఉన్నటువంటి Congress పార్టీని కొంత ఊపిరి పోసి లేపినట్టుగా అయింది. అంటే ఆ వెంటనే ఆయనకు పీసీసీ పదవి ఇవ్వటం కొంత మరింత కలిసి వచ్చిందని చెప్పాలి. కనుమరుగైనటువంటి పార్టీని కాస్త మరోసారి ఊపిరి ఊపిరి పీల్చుకునేంత పని అయింది Congress పార్టీకి. మరి పార్టీ గెలుపును నెత్తిన వేసుకుని రేవంత్ రెడ్డి అదే లక్ష్యంతో ముందుకు సాగారు. రాష్ట్రం మొత్తం చుట్టి వచ్చారు. చివరకు పార్టీని అధికారంలోకి కూడా తీసుకొచ్చారు. అలా కేవలం అసెంబ్లీ ఎన్నికల్లోనే కాకుండా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పార్టీకి మెజార్టీ స్థానాలు తీసుకొచ్చారు. అయితే చేసినటువంటి ఛాలెంజ్ ప్రకారం బీఆర్ఎస్ పార్టీకి ఒక్కటంటే ఒక్క ఎంపీ సీటు కూడా రాకుండా అడ్డుకోగలిగారు. మరి దశాబ్ద కాలం తర్వాత Congress పార్టీ అధికారం చేజిక్కించుకుంది. మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి బాధ్యతలు కూడా చేపట్టి పది నెలలు మాత్రమే కావస్తుంది. అయితే ఈ కాలంలో ఎన్నికల వేళ ఇచ్చినటువంటి హామీలన్నింటినీ దాదాపుగా నెరవేర్చడంలో ఆయన కొంత మేర సక్సెస్ అయ్యారని కొంత చెప్పక తప్పదు. ఆరు గ్యారంటీలలో కూడా ఒకటి రెండు మినహా అన్నింటినీ విజయవంతంగా అప్పుల పాలైనటువంటి రాష్ట్రంలో కూడా అమలు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి అటు రైతులకు సైతం రుణమాఫీ చేసి శభాష్ అని కొంతమంది రైతులతో అనిపించుకుంటున్నారు, కొంత వ్యతిరేకత కూడా మూటగట్టుకున్నారు. మహిళలకు బస్సులో ఫ్రీ జర్నీతో కూడా వారి కొందరి ఆశీస్సులు పొందారు. అటు వేల సంఖ్యలో ప్రభుత్వ ఉద్యోగులు కల్పిస్తూ కూడా యువత వైపు నుంచి కూడా కొంత మద్దతు కూడగట్టారు. ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ రేవంత్ తీసుకున్నటువంటి ఒకే ఒక్క నిర్ణయం ఇప్పుడు ఆయన మనుగడనే ప్రశ్నార్థకంలో పడేసే పరిస్థితులు నెట్టేస్తున్నాయి. అంటే వాస్తవానికి అది ఏంటి అంటే ఖచ్చితంగా అదే హైడ్రా. మరి హైడ్రా ఇప్పుడు రేవంత్కు సంకటంగా మారిందని చెప్పాలి. హైడ్రా మొదటి నెల కార్యకలాపాలకు ప్రజల నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభించింది. ఇక సినీ నటుడు నాగార్జునకు చెందినటువంటి ఎన్ కన్వెన్షన్ కూల్చివేత వేళ మరింత మద్దతుగా ప్రజలందరూ నిలిచారు. దాంతో హైడ్రాకు రేవంత్ రెడ్డి సర్వాధికారాలు కట్టబెట్టారు. అదనపు సిబ్బందిని సైతం నియమించారు. చట్టాన్ని కూడా సవరణ చేసి జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, రెవెన్యూ, ఇరిగేషన్ శాఖలకు సంబంధించిన అధికారాలను కూడా హైడ్రాకు బదిలీ చేశారు. దీంతో ముందు ముందు కేటీఆర్ ఫామ్ హౌస్, అట్లాగే బీఆర్ఎస్ నేతలకు సంబంధించినటువంటి కొన్ని మల్లారెడ్డి కాలేజీలు, ఎంఐఎం నేతల కబ్జాలపైన కూడా హైడ్రా ఉక్కు పాదం మోపుతుందని అందరూ భావించారు. కానీ హైడ్రా అనూహ్యంగా టర్న్ తీసుకుని నిరుపేద మధ్యతరగతి ఇల్లుని కూల్చివేయటమే తెలంగాణలో ప్రారంభించింది. ఆ లక్ష్యం దారి తప్పడంతో కొంత ప్రజల నుంచి విమర్శ ఎదుర్కోక తప్పలేదు. దాంతో వందలాది మంది కుటుంబాలు రోడ్డును పడ్డాయి. వారంతా ఇప్పుడు రేవంత్ రెడ్డి పైన, ఆయన ప్రభుత్వం పైన శాపనార్థాలు పెడుతున్నారు.
అప్పో సప్పో చేసి ఇల్లు కొనుక్కొని నెల నెలా ఈఎంఐలు చెల్లిస్తూ బతుకుతున్నామని కూడా కొందరు ఏడిస్తే తమ ఉపాధి లేకుండా చేశారని మరికొందరు పెద్ద ఎత్తున గగ్గోలు పెట్టి ఇవాళ రోడ్ల మీద పడి ఏడుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి హైడ్రాపై ఇంతలా వ్యతిరేకత వస్తున్నప్పటికీ ఇంతవరకు ఏ ఒక్క Congress నేత కూడా పూర్తి స్థాయిలో నోరు మెదపడం లేదు. బహుశా రేవంత్ రెడ్డికి కూడా ఈ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారో లేదో అన్న అనుమానాలు కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఈ విధంగా రేవంత్ రెడ్డి చేస్తున్నాడో తెలియనటువంటి పరిస్థితిలో Congress పార్టీ నాయకులు క్యాడరే ఉన్నటువంటి పరిస్థితి. కొన్ని కొన్ని సందర్భాల్లో పార్టీ వైఖరిని సైతం తప్పుపట్టినటువంటి సీనియర్లు కూడా ఇప్పుడు ఏమీ మాట్లాడడం లేదు, ఎందుకు అని ప్రశ్న తలెత్తున్నటువంటి నేపథ్యం. అయితే వారందరికీ రేవంత్ రెడ్డి పైన ఉన్నటువంటి కోపమా లేక రేవంత్ రెడ్డి ఆ పదవి దిగిపోవాలని వారు కోరుకుంటున్నారనేది కూడా తెలియకుండా ఉంది. అంటే మొత్తానికి సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నటువంటి ప్రభుత్వానికి ఇప్పుడు హైడ్రా పెద్ద తలనొప్పిగా తయారైందనే విమర్శలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా ప్రజల రోదనలు విని రేవంత్ రెడ్డి వెనక్కి తగ్గుతారా, అంటే స్టెప్ స్టెప్ బ్యాక్ వేస్తారా, లేదంటే ఆక్రమణలను వదిలేదే లేదని కూడా అలానే ముందుకు సాగుతారా అనేది మాత్రం వెయిట్ చేయాలి. కానీ వాస్తవానికి ఇక్కడ ఆక్రమణల పైన లేకుంటే రేవంత్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఎవరు అబ్జెక్షన్ చేయట్లేదు, అభ్యంతరం పెట్టట్లేదు, విమర్శించట్లేదు. ఎందుకంటే ఆక్రమణలు ఖచ్చితంగా కూలగొట్టాల్సిందే, కానీ ఎవరైతే కావాలని తెలిసి ఆక్రమణలు చేశారో వాళ్ళకి శిక్ష పడాలి. పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారి బాగున్నాడు, మరోవైపు అక్కడ సామాన్యులు మధ్యతరగతులు ఎవరైతే ఆ ఇల్లులు కానీ లేకుంటే ఆ సంబంధించినటువంటి భూములు కానీ వాటిని కానీ లేఅవుట్లో ఉన్నటువంటి వాటిని కొనుక్కున్నారో వాళ్ళు బలవుతున్నటువంటి పరిస్థితి. అంటే రేవంత్ రెడ్డి సామాన్య మధ్యతరగతి ప్రజల్ని బలిపశువులు చేస్తున్నటువంటి పరిస్థితి నేపథ్యంలోనే ఇంత స్థాయిలో వ్యతిరేకత పూర్తి స్థాయిలో వ్యక్తమవుతోంది. భవిష్యత్తులో ఏ Congress పార్టీ ఎంతో కష్టపడి పదేళ్ల తర్వాత దశాబ్ది కాలం తర్వాత ప్రభుత్వంలోకి తీసుకొచ్చారో అది కేవలం గత పదేళ్ల KCR పాలనలో వచ్చినటువంటి వ్యతిరేకత కాస్త కేవలం రేవంత్ రెడ్డి పాలనలో పది నెలల్లోనే అంత స్థాయిలో వ్యతిరేకత రావటం, మరోవైపు పూర్తి స్థాయిలో రేవంత్ని ఆయన కుటుంబ సభ్యుల్ని పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ముసలోళ్ళ నుంచి మొదలు పెడితే చిన్న పిల్లాడి దాకా ఇవాళ నోటికి ఏమొస్తే అది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి, పెద్ద ఎత్తున ఆవేదన, ఆక్రోశన, ఆవేదన, ఆందోళన ఇవాళ పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ప్రజలందరూ తీర్చుకుంటున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో Congress పార్టీకి పూర్తి స్థాయిలో ఇవాళ మనుగడ ప్రశ్నార్థకమయ్యే ప్రమాదం లేక నెట్టబోతోంది. అంటే ఏ హామీలు ఇచ్చైతే Congress పార్టీ తెలంగాణలో అధికారం వచ్చిందో ఆ దిశగా వెళ్లకుండా అది రాంగ్ రూటు, మిస్గైడ్, మిస్ట్రాక్లో వెళ్తోంది. అది ఇప్పటికైనా కొంత సమయం తొలితే కాబట్టి ఖచ్చితంగా సవరించుకోవాల్సినటువంటి బాధ్యత అధిష్టానం ఉంది, మరోవైపు స్థానికంగా ఉన్నటువంటి టీపీసీ కూడా ఉంది. లేకపోతే పూర్తి స్థాయిలో Congress పార్టీ ప్రజల నుంచి వ్యతిరేకత వ్యక్తమైతే ఇక భవిష్యత్తులో ఎవరూ చేయగలిగింది ఏం లేదు. ఇట్లాంటి రేవంత్ రెడ్డిలు మరి భవిష్యత్తులో వస్తారా, లేకుంటే ఈ రేవంత్ రెడ్డి మరొకసారి Congress పార్టీని ఊపిరి పోపించుకోగలుగుతారా అంటే మాత్రం మిలియన్ డాలర్ల క్వశ్చన్గానే మిగిలే అవకాశాలు లేకపోలేదు. కానీ వాస్తవానికి ఇప్పటికే టీపీసీసీ అలర్ట్ అయింది. అన్ని కార్పొరేషన్లతోటి ఇవాళ గాంధీ భవన్లో మీటింగ్ పెట్టి ఎట్లా ప్రజల్లోకి ఎజెండాగా తీసుకెళ్లాలనే ఒక లక్ష్యంతో మీటింగ్లో కొత్త పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతున్నారు. కానీ Congress పార్టీ నాయకుల్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేకుండానే ఈ హైడ్రా చర్యలు, మూసీ సుందరీకరణ ప్రాజెక్ట్ ప్రధానంగా ఆ అంతటి ప్రమాదం లేక నెట్టేసిందటువంటి పరిస్థితులు స్పష్టంగా గ్రౌండ్ రియాలిటీలో తెలుసుకోవచ్చు. కానీ ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీ ఏం చేయబోతున్నది మాత్రం అందరి ముందు ఆసక్తిగా మారింది. చూద్దాం ఏం జరగబోతుందో. For more videos please watch hashtag U.